Welcome to P V N Telugu. మీరు చూస్తున్నారు బ్రేకింగ్ న్యూస్. anakapalli జిల్లాలో రావికమతం చీడికాడ పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేర్వేరు కేసుల్లో పన్నెండు లక్షల ముప్పై రెండు వేలు విలువ చేసే గంజాయిని పట్టుకుని ఐదుగురిని అరెస్టు చేశారు. నిందితుల నుండి ఒక కారు, ఒక ఆటో, ఒక ద్విచక్ర వాహనం, ఆరు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఇందులో నలుగురు అల్లూరి జిల్లాకు చెందినవారు కాగా ఒకరు కృష్ణా జిల్లా వాసి. వంద రోజుల యాక్షన్ ప్లాన్ లో భాగంగా అక్రమ రవాణాకు అడ్డుకట్టకు సాంకేతిక పరిజ్ఞానంలో ఉపయోగించి పటిష్టమైన చర్యలు తీసుకుంటామని మరియు గంజాయి కేసులో పూర్తి స్థాయి విచారణ జరిపి అక్రమ రవాణా జరిపిన వారితో పాటు కొనుగోలుదారులను కూడా గుర్తించి కఠినమైన చర్యలు తీసుకునబడతాయని జిల్లా ఎస్పీ తెలియజేశారు.
పాటుగా మనం మొత్తం anakapalli డిస్ట్రిక్ట్లో కూడా గాంజా మీద నిఘా పె- ఆ, పెంచడం జరిగింది. సో ఈ ఎఫర్ట్స్ రిజల్ట్గా నిన్న మనకి టూ మేజర్ క్యాచెస్ అయినాయి. చీడికాడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వన్ హండ్రెడ్ ఫిఫ్టీ కేజెస్ గాంజా పట్టుకున్నాము. అట్లాగే రావికమతం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నైంటీ సిక్స్ కేజెస్ గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ పట్టుకుంటాం జరిగింది. ఆ, చీడికాడలో పట్టుకున్న కేసులో నలుగురు అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. ఇంకా ఇద్దరు అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ పేర్లు కూడా ఉన్నాయి, వాళ్ళని కూడా తొందరలోనే అరెస్ట్ చేస్తాం. అట్లాగే రావికమతం ఆ, కేసులో కూడా అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. దాంట్లో కూడా లింకేజెస్ మనం ఎస్టాబ్లిష్ చేశాము. ఈ ఆ, చీడికాడ కేసులో అక్యూజ్డ్ అందరు కూడా ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు, ముగ్గురు పాడేరు మండలం ఆ, ఎక్- నుంచి ఉన్నారు, ఇంకో ఒకళ్ళేమో హుకుంపేట మండలం వాళ్ళు. ఆ, ఇక్కడ రావికమతంలో కట్టిన కేసులో కృష్ణా డిస్ట్రిక్ట్ ఆ, కి సంబంధించిన అక్యూజ్ని అరెస్ట్ చేస్తాం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో మనం గాంజా ట్రాన్స్పోర్టేషన్ మేజర్ రూట్స్ అన్నిటిని గుర్తించి ఈ రూట్స్ అన్నిటిలో నిఘా పెంచి, అట్లాగే అన్ని రకాల టెక్నాలజీ వారి, అంటే మన హ్యూమన్ ఇంటెలిజెన్స్ అవ్వచ్చు, లేకపోతే మన దగ్గర ఉన్న టెక్నాలజికల్ ఇన్పుట్స్ అవ్వచ్చు, అన్ని రకాల ఇన్పుట్స్ కూడా వారి మనం మేజర్ ప్రయారిటీగా.